అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. ఒక కిడ్నాప్ స్టోరీ ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఇక్కడ మీకు క్లియర్గా విజువల్ రూపంలో కనిపిస్తోంది. ఈ చిన్న పిల్లాడు కిడ్నాప్కి గురైన బాలుడు. ఈ గడ్డం ఉన్న మనిషి కిడ్నాపర్. పోలీసులు వచ్చారు, కిడ్నాపర్ జాడ కనుక్కున్నారు. కిడ్నాపర్ ఎక్కడున్నాడో వెతికి వెతికి పట్టుకున్నారు. కొన్ని నెలల పాటు శ్రమించారు. ఆఖరికి ఆ కిడ్నాపర్ ఎక్కడున్నాడో కనుక్కున్నాడు. ఇతను గడ్డం ఉన్న వ్యక్తి కిడ్నాపర్, ఇతనే కిడ్నాప్ చేశాడు ఈ చిన్నపిల్లాడిని. అయితే ఇతని జాడ తెలుసుకుని బాబు ఎక్కడున్నాడో తెలుసుకుని వచ్చిన తర్వాత సీన్ ఇది. ఒకసారి ఇక్కడ మీరు చూడండి. వచ్చినటువంటి పోలీసులు ఆ పిల్లాడిని తీసుకుంటున్నారు. ఆ కిడ్నాపర్ దగ్గర నుంచి పిల్లాడిని తీసుకుంటుంటే ఆ చిన్న పిల్లాడు చూడండి, హగ్ చేసుకున్నాడు. ఆ కిడ్నాపర్ని హగ్ చేసుకుని నేను రాను అని చెప్పి ఏడుస్తున్నాడు. అంటే కిడ్నాప్ చేసిన తర్వాత 14 నెలల పాటు ఇతనితోనే ఉన్నాడు కిడ్నాపర్తో ఆ చిన్నపిల్లాడు. ఆ చిన్నపిల్లాడికి తెలీదు, మా అమ్మా నాన్న నుంచి నన్ను దూరం చేసేసాడు, మా ఇంట్లో వాళ్ళ నుంచి నా వాళ్ళకి కనిపించకుండా కిడ్నాప్ చేసి నన్ను తీసుకొచ్చాడని ఆ చిన్నపిల్లాడికి తెలీదు. ఎందుకంటే చాలా చిన్నగా నెలల వయసు ఉన్నప్పుడు కిడ్నాప్ చేశాడంట. సో అతనికి తెలీదు. ఆ చిన్న బాబు ఏమనుకుంటున్నాడు, ఇతనే నన్ను, నా పేరెంట్స్ ఇతనేనేమో అని చెప్పి అతను భావించాడు. ఆ చిన్నపిల్లాడికి తెలియదు కదా. ఇప్పుడు అక్కడి నుంచి అతని దగ్గర నుంచి తీసుకెళ్తుంటే పోలీసులు గుక్కపెట్టి ఏడుస్తున్నాడు. చూసారా, నేను రాను, నేను ఇతనితోనే ఉంటాను, ఇక్కడే ఉంటాను, మీ అమ్మ వచ్చింది, మీ నాన్న వచ్చాడు, ఇది కాదు నువ్వు ఉండాల్సింది, మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో అని చెప్పి పోలీసులు అంటే అతన్నే, ఆ కిడ్నాపర్నే హగ్ చేసుకుని ఏడుస్తున్నాడు. చూసారా, అంటే చిన్నపిల్లాడికి తెలియదు కాబట్టి చూసారా ఏడ్చుకుంటూ ఆ పేరెంట్స్ దగ్గరికి తీసుకెళ్తున్నారు పోలీసులు. ఇక్కడ విషయం ఏంటంటే ఇతను ఈ కిడ్నాపరు హెడ్ కానిస్టేబుల్, ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి, రిజర్వ్ పోలీసు దళానికి సంబంధించిన హెడ్ కానిస్టేబుల్. ఇతను ఏదో కేసులో సస్పెండ్ కూడా అయ్యాడట. అతను ఏం చేశాడు, ఆ కిడ్నాప్ చేసి రకరకాల ప్లేసులు మార్చేశాడు. ఎందుకంటే ఇతను పోలీసుగా పనిచేసి ఉండటం వల్ల కిడ్నాప్ చేసినా ఎట్లా దొరకకూడదు, కిడ్నాప్ చేస్తే పోలీసులు ఏ రకంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఏ రకంగా పోలీసులకి దొంగలు దొరికిపోతారో ఇతనికి తెలుసు. కాబట్టి ఫోన్ ఎక్కడా వాడలేదు, కిడ్నాప్ చేశాడు. కొన్ని రోజులు ఒక ప్లేస్లో ఉంటే ఇంకో 3 నెలలకు ఇంకో ప్లేస్, మళ్ళీ ఇంకో 3 నెలలకు ఇంకో ప్లేసు, ఇట్లా ప్లేసులు మార్చుకుంటూ రాష్ట్రాలు రాష్ట్రాలు తిరుగుతున్నాడు. అందుకే 14 నెలలకు పైగా సమయం పట్టింది పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయడానికి, ఆ బాబు జాడ ఎక్కడున్నాడో కనిపెట్టడానికి, ఆ కిడ్నాపర్ ఎక్కడున్నాడో కనిపెట్టడానికి ఇంత టైం పట్టిందనమాట. కానీ ఇక్కడ గడ్డం కూడా పెంచేశాడు చూసారా, ఇంతకుముందు గడ్డం లేకుండే. తనూజ్ అతని పేరు, ఆ హెడ్ కానిస్టేబుల్ సస్పెండ్ అయిన మాజీ కానిస్టేబుల్, ఆ కిడ్నాపరు తనూజ్ అతని పేరు.
అతను గడ్డం పెంచేశాడు, అనేక ఆశ్రమాల్లో ఉన్నాడు, అనేక గుళ్ళ దగ్గరికి వెళ్ళాడు, తర్వాత వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయి వేరే వేరే సిటీస్కి వెళ్ళిపోయి అక్కడ రెంట్లు తీసుకుని ఉన్నాడు. అల్టిమేట్గా కిడ్నాపరు అసలు ఎక్కడా దొరకకుండా ఫోన్ కూడా వాడకుండా ప్లేసులు మారుస్తూ ఈ విధంగా ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్న పోలీసులు కూడా చుక్కలు చూపించాడు అనమాట. ఎందుకంటే అతను పోలీసే కాబట్టి పోలీసులు ఎట్లా ఇన్వెస్టిగేట్ చేస్తారో తెలుసు కాబట్టి, అవన్నీ తెలుసు కాబట్టి దొరకకుండా తప్పించుకుంటూ తిరిగాడు అనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ పేరెంట్స్ దగ్గరికి వాళ్ళ తల్లి దగ్గరికి వెళ్తున్నా కానీ మారం చేస్తున్నాడు. తల్లి దగ్గరికి పోవట్లా, నేను మీ అమ్మని, నేను మీ మదర్ని, రా బాబు నువ్వు నా కొడుకు అన్నా చూడు, మారం చేస్తున్నాడు. అక్కడేమో కిడ్నాపర్ని హక్ చేసుకున్నాడు రాకుండా, ఇక్కడ సొంత తల్లి దగ్గరికి వెళ్ళటానికి కూడా మారం చేస్తున్నాడు. చిన్నపిల్లాడికి తెలియదు కదా, 14 నెలల పాటు ఆ కిడ్నాపర్తో ఉంటే అతనే ప్రతిరోజు ఈ పిల్లాడికి సంబంధించి ఫుడ్ పెట్టడం కావచ్చు, పడుకోబెట్టడం కావచ్చు, అక్కడక్కడ తిప్పడం కావచ్చు, ఆడుకోవటం కావచ్చు, ఆ కిడ్నాపరే చేశాడు. కాబట్టి అంత మమకారం పెంచుకున్నాడు, ప్రేమ పెంచుకున్నాడు. ఇక్కడ కిడ్నాపర్ కూడా కొంత బాధకి గురయ్యాడు. చూసారా, అంటే మనుషులకి మనుషులకి మధ్య బంధాలు అనుబంధాలు ఏ విధంగా ఉంటాయి ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. కిడ్నాపర్ అయినా సరే ఆ బాబుని వదిలిపెట్టడం ఇష్టం లేక ఇతని కళ్ళు కూడా చెమర్చాయి. చూడొచ్చు, ఆ పిల్లోడు మారం చేస్తుంటే అతని భావాలు కూడా, ఎక్స్ప్రెషన్స్ కూడా మనం చూస్తున్నాం. హగ్ చేసుకున్నాడు, మీ పేరెంట్స్ వచ్చేసరిగా తీసుకెళ్ళిపోతారని చెప్పి అతను కూడా బాధపడుతున్నటువంటి దృశ్యం కళ్ళు తుడుచుకుంటున్నాడు. సో ఇది క్లియర్గా మనం చూడొచ్చు, మనుషులు ఏ విధంగా బంధాలకి అవుతారనేది ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తోంది. విషయం ఏంటంటే పోలీసులు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ హెడ్ కానిస్టేబుల్గా పనిచేసిన ఆ కిడ్నాపర్ తనూజ్ ఎవరైతే ఉన్నారో అతను ఈ బాబు వాళ్ళ అమ్మకి సంబంధించి నువ్వు నాతో వచ్చేయి, మనం కలిసి ఉందాం, మనం హ్యాపీగా ఉందాం అని చెప్పి గతంలో ఇబ్బంది పెట్టేవాడంట చాలా సందర్భాల్లో. ప్లీజ్ నన్ను వదిలేయి, నేను రాను, నువ్వు ఇట్లాంటి వేషాలు వేస్తే నేను పోలీసులు కంప్లైంట్ చేస్తా అని చెప్పి బెదిరించింది. ఏదో కేసు నిమిత్తం ఎక్కడో కలిసి ఉంటారు, ఏదో కేసు పెట్టడానికో లేకపోతే పోలీస్ స్టేషన్కి ఏ సమయంలో వచ్చినప్పుడు ఈమెను చూసి ఆ రకమైన అభిప్రాయంతో అట్లా ఇబ్బంది పెట్టాడని ఒక సమాచారం. సో అతను నిరాకరించడంతో ఆమె రావటానికి ఇతనితో, సో దాన్ని మనసులో పెట్టుకుని ఈ బాబుని నా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతే ఏదో ఒక రోజు నా దగ్గరికి రాకపోదా అని చెప్పి భావించి ఈ రకంగా చేశాడని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. సో 14 నెలల తర్వాత ఈ కిడ్నాప్ స్టోరీ మొత్తానికి ఒక కొలిక్కి వచ్చింది. ఆ కిడ్నాపర్ ఎక్కడున్నాడో తెలుసుకున్నారు. తెలుసుకుని ఆ బాబును కూడా ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ తల్లికి అప్పచెప్పిన పరిస్థితి ఉంది. సో ఈ కిడ్నాప్ స్టోరీలో మనకి క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే చిన్నపిల్లాడికి ఎవరు కిడ్నాప్ చేశారు, ఏంటి, మనం ఎక్కడున్నామో తెలియదు. అంటే ఊహ తెలియని సమయంలో కిడ్నాప్ చేశాడు. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఊహ తెలుస్తోంది. నా ఫాదరు ఈ గడ్డం ఉన్న హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే కిడ్నాపర్ ఉన్నాడో అతను ఏం చెప్పి అతను భావించి ఇన్ని రోజులు అన్నీ చేశాడు కదా, కాబట్టి ఇది స్టోరీ. పేరెంట్స్ దగ్గరికి వెళ్ళట్లా, నేను కిడ్నాపర్తోనే ఉంటా అంటున్నాడు. సో కిడ్నాపర్ చేసింది తప్పే కాబట్టి పోలీసులు కేసు నమోదు చేశారు. ఇంకా తల్లి చెప్తుంది, అదృష్టం శాతం ఆ బాబుని ఏం చేయలేదు, మంచిగా చూసుకున్నాడు, ఏమన్నా చేసుంటే అని చెప్పి చాలా బాధకు గురవుతున్నారు వాళ్ళు కూడా. సో మొత్తానికి కిడ్నాప్ కథ సుఖాంతమైంది. ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది మనుషులు బంధాలు ఏర్పరచుకుంటే అవి ఏ రకంగా ఉంటాయి అనేది కూడా ఈ స్టోరీ బట్టి మనకు అర్థమవుతుంది. సో అతను చేసిన తప్పే కాబట్టి ఆ కిడ్నాపర్ని పోలీసులు అదుపులోకి తీసుకుని సంబంధిత సెక్షన్స్ నమోదు చేసి అతనికి జైలుకు కూడా పంపించిన పరిస్థితి ఉంది.